నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు జర్నలిస్టులపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు తిరువూరు నియోజకవర్గ ఐక్య ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన. కొలికపూడి శ్రీనివాసరావు జర్నలిస్టులకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్. జర్నలిస్టులకు మద్దతు తెలిపిన కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ, బీఎస్పీ నాయకులు మరియు వివిధ ప్రజా సంఘాల నేతలు.
విధంగా ఈ వేదిక నుండే మన స్థానిక శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారికి ఒక సూచన అనుకోనండి, హెచ్చరిక అనుకోనండి కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. తన పార్టీలో వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళని తిట్టుకో, కొట్టుకో, నీ ఇంటికి వస్తా ఇంకొకళ్ళ కాడికి వస్తానంటున్నావు, చేసుకో, మాకు అభ్యంతరం లేదు. కానీ ఇక్కడ విలేకరులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఆయన వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన దగ్గరకు రాలేదని, ఆయన గురించి పొగడలేదని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి భాష. ఇంతకంటే ముందు ఈ తిరువూరు నియోజకవర్గాన్ని పంతొమ్మిది వందల యాభై రెండు చూసుకుంటే అనేక మంది పరిపాలించారు. తండ్రి కొడుకులు పోటీ చేసినటువంటి నియోజకవర్గం ఈ తిరువూరు నియోజకవర్గం. పేట రామారావు గారు కానివ్వండి, పేట బాపయ్య గారు కానివ్వండి. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిని చెంది తిరువూరు నియోజకవర్గం కోనేరు రంగారావు గారు ఇంతకంటే ఎనలేని సేవలు అందించారు, అందరిని మన్ననలు పొందారు. ఏ కులాన్ని గురించి కానీ మతాన్ని గురించి కానీ ఎవరి దగ్గర నుంచి కూడా ఏ విధమైనటువంటి ఇది ఒక్కరోజు రాలేదు. కానీ వచ్చావో రాలేదో ఈ తిరువూరు నియోజకవర్గ ఎల్లలు కూడా పూర్తిగా నీకు తెలియకుండానే మీ పార్టీ నాయకులను ఎలాగో తిట్టుకో, కొట్టుకో, ఏమన్నా చేసుకో, పేకాట ఆడుతున్నారా, దందా చేస్తున్నారా, కోడి పందాలు ఆడుతున్నారా, ప్రజలకు ఎవరికి ఏ విధమైన సంబంధం లేదు. నీ గురించి రాయలేదనో ఇంకోటనో చెప్పేసి నోటుకొచ్చిన విధంగా రాయటమే కాకుండా నా కార్యకర్తలను వదిలిపెడితే వాళ్ళు అంతు చూస్తారు అని చెప్పి బెదిరిస్తున్నావంటే ఈ తిరువూరు నియోజకవర్గాన్ని ఒక రౌడీ మోకలతో నింపుదామనుకుంటున్నావా అని చెప్పేసి కూడా కొలికపూడి శ్రీనివాసరావు గారిని అడుగుతున్నాను. ఈ తిరువూరు నియోజకవర్గం చాలా ప్రశాంతమైనటువంటిది. ఇంతవరకు ఇక్కడ ఏ పార్టీ గెలిచినప్పుడు కూడా ఏ విధమైనటువంటి తారతమ్యాలు లేకుండా, వ్యత్యాసాలు లేకుండా, పార్టీ అనేటటువంటి ఇది లేకుండా ఎలక్షన్ అయిపోయిన తర్వాత అందరూ కలిసిమెలిసి జీవించినటువంటి నియోజకవర్గం ఇది. ఇక్కడికి వచ్చి ఇక్కడ చిచ్చు పెట్టి ప్రజల మధ్య, విలేకరుల మధ్య, అదేవిధంగా అందరి మధ్య కూడా చిచ్చు పెట్టి నువ్వు పబ్బం గడుపుకొని రాజకీయం చేద్దామనుకుంటే ఈ తిరువూరు నియోజకవర్గంలో శ్రీనివాసరావు గారు మీ ఆటలు సాగు. ఎందుకంటే ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్ అయ్యే విధంగా చేసుకోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా ఈ విలేకరులు ఏర్పాటు చేసినటువంటి సమావేశం సందర్భంగా మీకు సూచన చేస్తున్నా. ఈ తిరువూరు నియోజకవర్గంలో అనాదిగా ఉన్నటువంటి మన గంపలగూడెం మండలంలో వాగు ఏటు వద్ద బ్రిడ్జి లేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. మీకు చేతనైతే ఆ కట్లేరు మీద బ్రిడ్జి నిర్మాణం చేసి ప్రజల మన్ననలు పొంది పది కాలాల పాటు మీరే ఎమ్మెల్యేగా ఉండండి. మాకు ఏ పార్టీకి ఏ విధమైన అభ్యంతరం లేదు. అదేవిధంగా జీ కొత్తూరు చౌటపల్లి మధ్యలో ఎదుళ్ళు వాగు దగ్గర ఒక బ్రిడ్జి అవసరం ఉంది, దాన్ని ఏర్పాటు చేయండి, దానికి ప్రజలకి ఉపయోగంగా ఉంటుంది, దాన్ని చేసి ప్రజల మన్ననలు పొందండి. అదేవిధంగా తిరువూరులో అనేక సమస్యలని, ఆ సమస్యలను తీర్చండి తప్ప ఏదో విలేకరులు మాట్లాడి నేను ఇది అనుకుందాం ఇంకొకటి అనుకుందాం అని చెప్పేసి ఎవరి మీద పడితే వాళ్ళ మీద పడి మీ ఇష్టానుసారంగా మాట్లాడి ఏదో పబ్బం గడుపుకుందాం అనుకుంటే అది మీకు ఐదు సంవత్సరాలు సరిపోద్దేమో తప్ప అదే చివరి అవకాశంగా మీకు మిగిలిపోకుండా చూసుకుంటే మీ రాజకీయ భవిష్యత్తుకే మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇకనైనా మీ భాష మార్చుకోండి, మీ పందా మార్చుకోండి, ప్రజా సంక్షేమం కోసం పనిచేయండి తప్ప ఎవరు మీకు వ్యతిరేకంగా ఉంటే వాళ్ళ మీద మీ నోటికి వచ్చిన విధంగా మాట్లాడటం అనేటటువంటి మంచి పద్ధతి కాదని తెలియజేస్తూ, మీ ఇంటికే వస్తా, అక్కడే చూసుకుందాం, లేకపోతే గొడ్లోడు తీసుకొడతానని చెప్పేసి రకరకాల ఇక్కడ గొడ్లోడు తీసుకొడితే ఎవరు కూడా చూస్తూ ఊరుకునే లేరు. నువ్వు అక్కడవే వచ్చి గొడ్లోడు తీసుకు వీళ్ళందరూ తిరగబడితే నీ పరిస్థితి ఏంటో కూడా నువ్వు ఒక్కసారి ఆలోచించుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఈ రోజున జర్నలిస్టులు అందరూ కలిసి మన తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారు అనుచిత వ్యాఖ్యలు చేశారని, ఆ వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి నిరసనను తెలియజేసి ఆర్టీఓ కార్యాలయం దాకా ప్రదర్శనగా వెళ్ళి మెమోరాండం ఇవ్వాలనుకుంటున్నారు. దీనికి మీరు అన్ని రాజకీయ పార్టీల మద్దతును కోరిన మీదట తిరువూరు పట్టణంలో ఉన్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సిపిఎం పట్టణ కార్యదర్శిగా మీకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా సరే మానవుడు అన్న తర్వాత తప్పులు చేయటం సహజం. అలాంటి ఏమన్నా ఉంటే పిలిచి మాట్లాడాలి, లేకపోతే చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. దానికి విరుద్ధంగా వ్యవహరిస్తే దానికి ఫలితం అనుభవించక తప్పదు. అంతేకాదు, జర్నలిస్టులను కానీ ప్రశ్నించే గొంతుకలను కానీ లేకుండా చేయాలని చూసిన నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ వ్యవస్థలు కానీ మనుగడ కొనసాగించలేదు. ఏదో ఒక టైంలో నాశనం అయ్యాయి, నాశనం అవుతాయి. అందుకనే నేను శ్రీనివాసరావు గారిని తప్పు పట్టట్లా. శ్రీనివాసరావు గారు మీ జర్నలిస్టులు ఏదైనా చేసుంటే పిలిచి మాట్లాడితే బాగుండనేది నా యొక్క అభిప్రాయం. అంతేకాదు, తిరువూరు పట్టణంలో సవా లక్ష ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మేము ఆయన అధికారంలోకి రాగానే ఎమ్మెల్యే గారికి ఒక మెమోరాండం ఇచ్చాం. తిరువూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు మంచినీటి కోసం అల్లాడుతూ ఉన్నారు. కృష్ణా జలాలు వస్తాయో రావో తెలియదు కానీ సిమెంట్ రోడ్లన్నీ తవ్వేశారు.
ఆడవాళ్లు బయటకు రాలేని విధంగా కోతులు, కుక్కలు, ఆవులు రోడ్ల మీద సంచరిస్తూ ఉన్నాయి. వీటి నిర్మూలన కోసం చర్యలు తీసుకోండి అని అడిగాం. నిత్యం ప్రజా సమస్యల ఎడల స్పందిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు వంద రోజులు పూర్తి ఎస్టీ కాలనీ మీదుగా వెళ్తూ ఉన్నావు. ఎస్టీ కాలనీ రోడ్లు ఏ విధంగా ఉన్నాయో నీకు కనిపించట్లేదా అని అడుగుతా ఉన్నాము. నీకు రామచంద్రాపురంలో ఉన్న రోడ్డు నీకు కనిపించట్లేదా అని అడుగుతా ఉన్నాను. మదర్ రోడ్డు దేవసముద్రం దగ్గరికి వెళ్తే రోడ్ల స్థితి ఎట్లా ఉంది అనేది నీకు కనిపించట్లేదా అని అడుగుతా ఉన్నాను. కృష్ణారావుపాలెం నుంచి కుదప వెళ్లే మార్గం ఉన్నది. ఆ రోడ్లో ఎవరైనా ప్రయాణం చేస్తే జన్మలో ప్రయాణం చేయడానికి ఇష్టపడని స్థితి ఉంది. అందుకనే తిరువూరులో మొదలెడితే విజయవాడ రూట్లో కానీ, కొత్తగూడెం కానీ, మునుకొండ కానీ, గంపలగూడెం కానీ ఏ రూట్లో వెళ్ళినా రోడ్లు పరమ చండాలంగా ఉన్నాయి. ఇవన్నీ మీకు కనిపించట్లేదా అని అడుగుతా ఉన్నాను. ఎక్కడో ఒక పలుగు పార, ఒక డ్రైనేజీలో ఒక పార పెట్టి ఓ ఫోటో తీసుకోవడం కాదు అని మా పార్టీగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. తీస్తే ఆ కాలం మొత్తం పూడికి, అంతేగాని ఒక ఫోటో పోజిచ్చి వెళ్ళటం కాదు అని అంటా ఉన్నాను. కాబట్టి నిత్యం టౌన్లో ఉన్న
ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. కొలికపూడి శ్రీనివాస్ గారు జర్నలిస్టులపై చేసిన వ్యాఖ్యలకు, కొలి- కొలికపూడి శ్రీనివాస్ గారు జర్నలిస్టులపై చేసిన వ్యాఖ్యలను, కొలికపూడి శ్రీనివాస్ గారు జర్నలిస్టులపై చేసిన వ్యాఖ్యలను, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.